స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ మరియు డైరెక్టర్ అట్లీ కాంబినేషన్ లో తెరకెక్కుతున్న భారీ పాన్ ఇండియా సినిమా AA22 నుంచి ఓ సంచలనాత్మక అప్డేట్ బయటకు వచ్చింది.
ఈ సినిమాతో నేషనల్ క్రష్ రష్మిక మందన పూర్తిగా కొత్త అవతారంలో కనిపించనున్నారు. రష్మికకు ఒకవైపు మరో పాన్ ఇండియా సినిమాలో కథానాయికగా అవకాశం వచ్చినప్పటికీ అట్లీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న AA22లో ప్రధాన నెగిటివ్ రోల్ ఆఫర్ అవడంతో ఆమె ఈ ప్రాజెక్ట్ని ఎంచుకున్నారు. ఈ పాత్రను చాలా ఆసక్తితో అంగీకరించిన ఆమె ఇప్పటి వరకు చేసిన పాత్రల కంటే ఇది భిన్నంగా ఉండబోతోందని భావిస్తున్నారు. రష్మిక సుమారు వారం క్రితం లుక్ టెస్ట్ పూర్తి చేశారు. అక్టోబర్లో షూటింగ్లో పాల్గొననున్నారు. ఇటీవల ఆమె లాస్ ఏంజల్స్ LA వెళ్లి అల్లు అర్జున్ అట్లీతో కలిసి ఫ్రీ యూజువలేషన్లో పాల్గొన్నారు. ఆ సెషన్లు చూసి ఆమె ఆశ్చర్యానికి గురి అయినట్టు సమాచారం. ఈ సినిమాలో రష్మిక పాత్ర చాలా పవర్ఫుల్. అల్లు అర్జున్, దీపికా పదుకునే, మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్లతో కలిసి ఆమె యాక్షన్ సన్నివేశాల్లో పాల్గొననున్నారు. వాటిలో కొన్ని సీన్లు ఫియాస్ ఫేస్ ఆఫ్గా ఉండనున్నాయి. ఇప్పటికే మృణాల్ ఠాకూర్ సెట్లో షూటింగ్ మొదలుపెట్టారు. సినిమాకు సంబంధించి షూటింగ్ వేగంగా కొనసాగుతోంది. ఇక will Smith ఈ సినిమాలో విలన్గా నటిస్తున్నారనే వార్తలు పూర్తిగా అసత్యమని క్లారిటీ ఇచ్చారు. అలాంటి ఊహాగానాలపై ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం లేదని చెబుతున్నారు. ఈ సినిమాను 2027 ప్రారంభంలో విడుదల చేయాలనే లక్ష్యంతో మేకర్స్ పనులు నెమ్మదిగా కానీ జాగ్రత్తగా జరుపుతున్నారు. పోస్ట్ ప్రొడక్షన్ కోసం అంతర్జాతీయ కంపెనీల సహాయంతో అధిక సమయం కేటాయిస్తూ యూజువల్గా కూడా ఈ చిత్రాన్ని ఓ మెరుగైన స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు.